జగదాధారక భక్తవత్సల కృపాజన్మాలయా పాంగ భూగగనార్కేందు జలాత్మ పావ మరుత్కాయ ప్రదీప ప్రయోగి గణస్తుత్యా మహాఘనాశన లసద్గీర్వాణ సంసేవిత త్రిగుణాతీత ముకుందనాదు మదిలో దీపింపు నారాయణ. శ్రీమన్నారాయణ, ప్రపంచానికి కారణమైనటువంటి వాడ, భక్తులపై ప్రేమ అనురాగము దయా కలిగినటువంటి స్వామి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నీరు, జీవుడు, అగ్ని, వాయువు మొదలైనవి కలిగినటువంటి వాడవు. ఈ జగత్తే శరీరంగా కలిగి దేవతలు మునులతోటి పూజింపబడుతున్నావు. సత్వ రజోగు స్తమో గుణాలు అంటరానటువంటి వాడవు, మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడవు, పాపాలని పారద్రోలేవాడవు. అటువంటి నీవు నా మనస్సులో ప్రకాశిస్తూ ఉండు.